ప్రియులారా, దేవుని యొద్ద మనకు క్షమాపణ దొరుకుతుంది ఒకటి. రెండు, ఆయన యొద్ద కృప దొరుకుతుంది. మూడు, ఆయన యొద్ద సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది. నోవహు గారి జీవితంలో ఈ మూడింటిని దేవుడు అనుగ్రహించారు. ఒకటి, కృప దొరికింది, క్షమాపణ దొరికింది, సంపూర్ణమైన విమోచన దొరికింది. దొరుకుట అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే అది అనుకోని రీతిగా జరిగే పరిణామం. కష్టపడింది మనం పొందుకున్నప్పుడు అంత ఏమీ అనిపించదు, కానీ దొరికినప్పుడు మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ దొరుకును దొరుకును దొరుకుననే విషయాలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఏమిటి దొరకటం? క్షమాపణ దొరుకుతుంది, కృప దొరుకుతుంది, సంపూర్ణ విమోచన దొరుకుతుంది. అంటే ఎంత గొప్ప భాగ్యం. అలాంటి ముగ్గురిని గురించి జస్ట్ అలాగ జ్ఞాపకం చేసి ప్రభు మనల్ని మరింత బలపరచాలని ఆశపడుతున్నారు. వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తీసుకొని రాకపోతే ఆమెకు క్షమాపణ దొరికేది కాదు. వారు రాళ్లతో కొట్టి చంపేసేవారే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తీసుకొని రావటం వలన ఆమెకు క్షమాపణ దొరికింది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును మహింపరుస్తాం. ఎస్, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒకవేళ ఆమెను తీసుకుని వచ్చి ఉండకపోతే రాళ్ల దెబ్బలకు ఆమె చనిపోయి ఉండేది, పాపములో చనిపోయి ఉండేది, ఆమెకు క్షమాపణ దొరికేది కాదు. కానీ వారు ఒక మంచి పని చేశారు. వారు యేసుక్రీస్తు ప్రభువారిని శోధించటానికి తీసుకుని వచ్చామనుకున్నారు. కానీ నిజంగా ఆమె జీవితంలో క్షమాపణ దొరకటానికి అది అవకాశమయ్యింది. ఆమేన్. మనల్ని ఎవరైతే ఈ మందిరానికి తీసుకుని వచ్చారో, ఎవరైతే మనల్ని దేవుని సహవాసానికి తీసుకుని వచ్చారో వాళ్ళు చాలా మంచోళ్ళండి. మనలను క్షమాపణ పొందటానికి వారు యేసయ్యకు దగ్గర చేశారు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వ్యభిచారమందు పట్టబడిన స్త్రీకి యేసయ్య దగ్గర ఏం దొరికింది? క్షమాపణ దొరికింది. యేసయ్య ఒక మాట అన్నారు, అమ్మా ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగితే, యేసయ్య లేదు ప్రభువా అని చెప్పినప్పుడు యేసయ్య ఆమెతో అన్న మాట ఏంటంటే, నేను నీకు శిక్ష విధింపను, అయితే ఇకను నీవు వెళ్ళి పాపము చేయొద్దు. అంటే దేవుడు మనకి ఏమిచ్చారు? క్షమాపణ ఇచ్చారు. యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత క్షమాపణ ఇచ్చారు. క్షమాపణ ఇచ్చిన తర్వాత మనం వెళ్ళి ఇకను పాపము చేయకూడదు, అదే పాపాన్ని మరలా చేయకూడదు, ఇతర పాపాన్ని మనము చేయకూడదు, విడిచిపెట్టకూడదు. మనం ఈ క్షమాపణను మనము పోగొట్టుకోకూడదు, ఈ క్షమాపణను మనము నాశనం చేసుకోకూడదు. క్షమించబడ్డాను కదా మరలా మన ఇష్టానుసారంగా జీవించుదామంటే ఈ క్షమాపణ రద్దయిపోతుంది. ఈ క్షమాపణ మన జీవితం నుంచి పూర్తిగా తొలగించబడుతుంది. మరలా ఏదైనా పాపము చేస్తే ఈ క్షమాపణ ఏమవుతుంది? రద్దయిపోతుంది.
కనుక దొరికిన క్షమాపణ మనం ఏం చేయాలి? జాగ్రత్తగా కాపాడుకోవాలి. రెండవది, ఆయన దగ్గర మనకు కృప దొరుకుతుంది. ఏం దొరుకుతుంది? యెరికో పట్టణంలో ఉన్నటువంటి రాహాబు అనేటువంటి స్త్రీని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆమె దగ్గరికి వేగు చూసేవారు వెళ్ళారు. వేగు చూసేవారు వెళ్ళకపోతే గనక యెరికో పట్టణంలో ఉన్న ప్రజలందరితో పాటు ఆమె కూడా అగ్ని చేత ఆమె కూడా కాల్చబడి నాశనం అయిపోయేదే. పాపంలో ఉండి ఆమె నశించిపోయేదే. అగ్నితో కాల్చబడినటువంటి యెరికో పట్టణంలో ఆమె కూడా కాలి బూడిదైపోయి పాపంలో ఉండి నశించిపోయేది. కానీ దేవుని మహాకృప చేత ఆమె వేగు చూసే వారిని చేర్చుకోవటం ద్వారా వేగు చూసే వారి యొక్క దేవుని గొప్పతనాన్ని తెలుసుకుని వారితో ఒక ఒడంబడిక చేసుకోవటం ద్వారా, నేను పాపంలో ఉన్నాను, నాశనకరమైన స్థలంలో ఉన్నాను, ఈ స్థలంలో నుండి నేను బయటపడాలి అనేటువంటి ఆసక్తి, అవగాహన ఆమె కలిగి ఉన్నది కనుక ఆ యెరికో ఆ నాశనకరమైనటువంటి పట్టణంలో ఆ శపించబడిన వారితో పాటు నాశనం కాకుండా ఆమె జ్ఞానం కలిగి దేవుని కృపను పొందుకోవడానికి ఆశపడింది కనుక దేవుడు ఆమెకు కృప చేత ఆమెను నాశనకరమైన స్థలంలో నుండి తప్పించారు, రక్షించారు. రాహాబు అనే వేశ్యకు దేవుని దగ్గర ఏం దొరికింది? కృప దొరికింది. దేవుని దగ్గర ఏం దొరికింది? కృప దొరికింది. అనగా కృప చేతనే రక్షించబడింది. భయంకరమైనటువంటి వేశ్య, భయంకరమైన పాపంలో కూరుకుపోయినటువంటి ఆమెకు దేవుడు కృపను గ్రహించడం ద్వారా ఆయన దగ్గర ఆమెకు కృప దొరికింది కనుక అందరితో పాటు నాశనం కాకుండా ఆమెయు ఆమె ఇంటి వారు అందరూ కూడా రక్షించబడటానికి ఆమెకు ఆమె ఇంటి వారికి కృప దొరికింది. యేసయ్య దగ్గర ఏం దొరికింది? కృప. అనుకోని రీతిగా సంభవించినటువంటి కార్యం ఇది. చూడండి, వేగు చూసేవారు ఆ ఇంటికి వెళ్ళుండకపోతే గనక ఆమెకు కృప దొరికేది కాదు. నిజమే, సేవకులు మన ఇంటికి రావడం మనకి ఆశీర్వాదం, మనకి కృప పొందటానికి కారణమయ్యింది. ఈ రోజున సేవకులు మన ఇంటిలో అడుగుపెట్టి ప్రార్థించడం ద్వారా మనము మన ఇంటి వారందరూ రక్షణ పొందుతారు. ఆమేన్. అందుకే మన ఇంటికి ఎవరు రావాలి? ఎవరు రావాలి? సేవకులు రావాలి. సేవకులు మన ఇంటికి వస్తే మన ఇల్లు ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. సేవకులు మన కొరకు ప్రార్థన చేసినప్పుడు, మనకి వాక్యాన్ని బోధించినప్పుడు మనము రక్షించబడటానికి కృప దొరుకుతుంది. కృప లేకపోతే కనుక మనం రక్షించబడలేము. కృప లేకపోతే మనకి క్షమాపణ రాదు. కనుక మనము మన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందాలి. అందుకే మనం ఒక్కరమే కాకుండా మన ఇంటి వారు ఎవరైతే ఇంకా రక్షణ పొందలేదో వారు రక్షించబడటానికి కనీసం వారానికో నెలకో సేవకులు మన ఇంటికి రప్పించుకొని మన ఇంట్లో గృహ కూడి కింద పెట్టించుకుంటే చాలా మంచిది. మంచిదా కాదా? మన ఇంటి దగ్గర కృతజ్ఞత కూడికలు పెట్టుకోవాలి, గృహ కూడికలు పెట్టుకోవాలి. అప్పుడు మనము మన ఇంటి వారు అందరూ కూడా రక్షించబడతారు. వారు ఎలాగో దేవుని మందిరానికి రావట్లేదు కనుక మనమే దేవుణ్ణి, దేవుని సేవకుని ఎక్కడికి తీసుకెళ్ళాలి? ఎక్కడికి తీసుకెళ్ళాలి? మన ఇంటికి తీసుకుని వెళ్ళాలి. అప్పుడు మన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుతారు, మారు మనసు పొందుతారు, వారికి కూడా కృప దొరుకుతుంది. ఆమేన్.
కృప, ఇప్పుడు ఆమెకు కృప దొరికింది కనుక ఆమె దొరికిన కృప తన ఇంటి వారందరికీ దొరికేటట్లుగా ఆమె ప్రయాసపడింది. వాళ్ళందరినీ ప్రభు దగ్గరికి నడిపించింది. కనుక మనం కూడా అలాగూ కృప పొందిన తర్వాత మనం ఒక్కరమే స్వార్థంతో ఆ కృపను అనుభవించకుండా మన ఇంటి వారందరికీ కూడా ఆ కృపను ఏం చేయాలి? షేర్ చేయాలి. మూడవదిగా యేసయ్య సంపూర్ణ విమోచన దొరుకుతుంది. శిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారితోటి ఇరువురు నేరస్తుల్ని సిలువ వేశారు. అందులో మరి ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రాధేయపడి అడుగుతున్నాడు, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని. అలా అడిగి ఉండకపోతే గనక, అలా అతడు ఒకవేళ నిజంగా ప్రభువుని విమోచన కొరకు ప్రార్థించి ఉండకపోతే గనక అతనికి విమోచన దొరికేది కాదు. చిట్ట చివరి సమయంలో, లాస్ట్ మినిట్లో తనంటాడు, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీకు రాజ్యం ఉంది, ఆ రాజ్యంతో నువ్వు రాబోతున్నావు, ఆ రాజ్యంలో నేను ఉండాలి అని అతడు ఎంతో ప్రాధేయపడి అడిగాడండి. అందుకే యేసయ్య దగ్గర మనకి సంపూర్ణ విమోచన దొరుకుతుంది. ఆ శిలువ మీద ఉన్నటువంటి ఆ నేరస్తునికి, యేసయ్యతో పాటు సిలువ వేయబడినటువంటి నేరస్తునికి సంపూర్ణ విమోచన దొరికిందండి. అతడు భక్తి చేయలేదు, మందిరానికి రాలేదు, వాక్యం వినలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ చివరి మాటలు చెబుతున్నప్పుడు ఆ మాటలు యందు అతడు లక్ష్యం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు. ఆయన యందు ఎవరైతే నిరీక్షణ కలిగి ఆయన సన్నిధికి లేక ఆయన సముఖానికి ఆయన దగ్గరికి వచ్చి ఏడుస్తున్నారో వాళ్ళ మాట్లాడుకునేటువంటి మాటలు, సంభాషణ, యేసయ్య వారితో మాట్లాడేటువంటి మాటలు, ఇవన్నీ వింటున్నప్పుడు అతనికి విశ్వాసం కలిగింది. చివరి క్షణంలో అతడు నమ్మగలిగాడు, యేసయ్యలో విమోచన ఉందని నమ్మగలిగాడు. ఈయనే పరలోకానికి మార్గమని, ముక్తికి మార్గమని, మోక్షానికి మార్గమని, స్వర్గానికి మార్గమని, పరలోకానికి మార్గమని నమ్మి విశ్వసించి క్షమాపణ అడిగాడు, పశ్చాత్తాపడ్డాడు. అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, మీ కృప దయచేసి నన్ను విమోచించయ్యా అని విమోచన కొరకు అడిగాడు. కనుక నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నీ రాజ్యంతో నేను కూడా నీ రాజ్యంలో ప్రవేశించాలని ఆశపడ్డాడు కనుక అతనికి సంపూర్ణమైన విమోచన దొరికింది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మనము దేవుని దగ్గర మరణించే లోపు విమోచన కొరకు అడగాలి. విమోచన అనగా ఈ లోకము, లోకాశలు, పాపం వీటన్నిటిని విడిచిపెట్టి పరలోకం కొరకైనటువంటి సంపూర్ణమైన సిద్ధపాటు కలిగి ఉండగలిగితే అదే నిజమైన సంపూర్ణ విమోచనకు దారితీస్తుంది. నిజమే, నోవాహు కుటుంబం అంతా కూడా ఆ సంపూర్ణ విమోచన కొరకు దేవుణ్ణి ప్రాధేయపడి అడిగారు, ప్రభువా మేము లోకంతో పాటు నశించిపోకుండా మేము మీ క్షమాపణ పొందాలి, మీ కృప పొందాలి, మీ సంపూర్ణమైన విమోచన పొందాలని వారు ఆశపడ్డారు కనుక వారికి దొరికింది. అలా ఎంతోమంది భక్తుల జీవితాల్లో ఈ క్షమాపణ, కృప, విమోచన దొరికింది. మనకు కూడా ఇది దొరికింది. దీన్ని మనం విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకుని అంతం వరకు కాపాడుకుందాం. మనకు అనుగ్రహించబడిన క్షమాపణ గట్టిగా పట్టుకుందాం. మనకు అనుగ్రహించబడిన కృపను గట్టిగా పట్టుకుందాం. మనకు అనుగ్రహించబడిన విమోచన గట్టిగా పట్టుకుందాం. సంపూర్ణ విమోచన మనం పరలోకం చేరేంత వరకు కాపాడుకోవాలి. దేవుడు మనల్ని విమోచించారు, లోకంలోంచి, పాపంలోంచి, శాపంలో నుంచి ఆయన విడిపించారు. విడిపించిన తర్వాత మరలా లోకంలోనికి వెళ్లకుండా, నాశనకరమైన పరిస్థితులకు వెళ్లకుండా, అలాంటి ఆలోచనలు రాకుండా, అలాంటి వాటిని చూడకుండా, అలాంటి వాటిని మాట్లాడకుండా, అలాంటి వాటిని ఊహించకుండా భయంతోను వణుకుతోను జాగ్రత్తగా బ్రతుకుదాం. అలాంటి కృప ప్రభు మనకు అనుగ్రహించి ఆ క్షమాపణ, కృప, విమోచన మనందరి జీవితంలో సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. యేసయ్యా మీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, మా మంచి యేసయ్యా మీకు స్తోత్రం. మీరిచ్చేటువంటి ప్రభా కృప ద్వారా రక్షణ, రక్షణ ద్వారా క్షమాపణ, క్షమాపణ ద్వారా విమోచన, ఒకదాని వెంట ఒకటి మేము పొందుకోవాలి ప్రభువా. ఇక్కడున్న ఏ ఒక్కరూ ఎంత మాత్రము నిర్లక్ష్యం చేయకుండా యేసయ్య, నోవహు గారు ఎలాగైతే ఆనాటి కాలములో నాశనమయ్యే ప్రజలతో పాటు నశించిపోకుండా ఆ తరము వారిలో నీతిమంతుడై మీతో నడిచి మీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అలాంటి జీవితం ప్రభువా, అలాంటి విశ్వాసము, అలాంటి నిరీక్షణ, అలాంటి లోబడే స్థితి, అలాంటి నైనా మీరు చెప్పిన ప్రకారము చేసే విధేయత ప్రతి వారికి దయచేసి మీరు ఆఖరికి మీ రాజ్యానికి సిద్ధపరచండి. పరిశుద్ధమైన బల్లలో పాలు పొందుచున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మేలుతో నింపి మీ నామమునకి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు తెచ్చుకునమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్న నమ్మకమే తండ్రి గారు. ఆమేన్.